ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఒకసారిగా సీరియస్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారు. నాయకులు వర్గ వివాదాలతో ప్రజలను పట్టించుకోకుంటే మిమ్మల్ని వదులుకుంటారని స్పష్టం చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అంతా కలిసికట్టుగా ఉండాలని, వర్గాలుగా విడిపోవద్దని హెచ్చరించారు. నాయకులు హద్దుమీరి ప్రవర్తిస్తే తాను నేరుగా ప్రజలతోనే సమన్వయం చేసుకుంటానన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం పైనంపల్లిలో గ్రామంలో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. చెప్పకనే చెప్తూ స్వీట్ వార్నింగ్ అయితే ఇచ్చారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సొంత పార్టీ నేతలకు. వర్గాలుగా విడిపోవద్దని హెచ్చరించారు. నాయకులు అద్దుమీరి ప్రవర్తిస్తే తాను నేరుగా ప్రజలతోనే సంబంధాలు అంటే సమన్వయం చేసుకుంటానన్నారు.